Hello everyone, welcome back to my channel. మీరు వాడేసిన బ్రష్లు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇలా ఇంటికి ఉపయోగపడేలాగా చేసుకోండి. వీడియోలో ఉన్న టిప్స్ చూస్తే మీరు అసలు బ్రష్లు పడేయరు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ టిప్ చూద్దాం. నేను మూడు ఒకటే సైజులో ఉండే బ్రష్లు అయితే తీసుకున్నాను. ఈ మూడు మా పిల్లలవి. వీటికి ఇలా కార్టూన్ బొమ్మలు వచ్చాయి, అందుకు ఇవి తీసుకున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పార్ట్ని అయితే కట్ చేసేసుకోవాలి. పై పార్ట్ని కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే నైఫ్ని వేడి చేసి కూడా కట్ చేసుకోవచ్చు. ఇలానే మిగతా రెండు కూడా కట్ చేసుకోండి. ఒక క్యాండిల్ వెలిగించుకొని వీటిని హీట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా హీట్ చేసుకోవాలి. క్యాండిల్ లేకపోతే స్టవ్ పైన హీట్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ మెల్ట్ అయ్యేలాగా హీట్ చేయొద్దు. ఇలా హీట్ చేసిన తర్వాత దీన్ని బెండ్ చేసుకోవాలి ఒక హుక్ లాగా.
సేమ్ మిగతావి రెండు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇదే విధంగా హీట్ చేసుకొని బెండ్ చేసేసుకోండి హుక్ లాగా. క్యాండిల్తో హీట్ చేసాం కాబట్టి ఇలా బ్లాక్గా వచ్చింది, అయినా పర్లేదు, అదొక డిజైన్ లాగా ఉంది. చూడండి, మూడింటిని కూడా ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఒక కార్డ్ బోర్డ్ అయితే తీసుకున్నాను. కార్డ్ బోర్డ్ని ఈ సైజులో ఇంకా ఈ షేప్లో అయితే తీసుకున్నాను. ఈ కార్డ్ బోర్డ్ కనిపించకుండా వేరే పేపర్ అయితే తీసుకుంటున్నాను, కలర్ పేపర్. మీరు కావాలంటే కార్డ్ బోర్డ్కి పెయింట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా కలర్ పేపర్ తీసుకొని అంటించేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలా పేపర్ కలర్స్ ఏమీ లేకపోతే పాత బట్టలు ఉంటాయి కదా, వాటిని ఇలా కట్ చేసుకొని ఈ షేప్లో అయితే అంటించేసేసుకోవచ్చు. ఇప్పుడు గ్లూ అప్లై చేసుకొని బ్రష్లను అయితే స్టిక్ చేసేసుకోవాలి. మీరు వీటిని అంటించుకోవడానికి ఫెవిక్విక్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా వాడాలి. ఈ విధంగా వన్ బై వన్ నేను అంటించేసేసుకుంటున్నాను. ఇలా కలర్ వైజ్ అంటించుకుంటున్నాను. ఆ సైడ్ ఈ సైడ్ పింక్ అండ్ బ్లూ, మిడిల్లో వచ్చేసి వైట్ వచ్చేలాగా అంటించేసేసుకున్నాను. పిల్లల బ్రష్లనే కాదు, పెద్దవాళ్ళ బ్రష్లు ఉన్నా కూడా ఇదే విధంగా చేసుకోండి. ఇలా కూడా అదే విధంగా గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక థ్రెడ్ కానీ ఇలా ఉలన్ కానీ తీసుకొని ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ సైడ్ అయితే అంటించేసేసుకోవాలి. చూడండి, ఫైనల్లీ దీని లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. ఒక కీస్ హోల్డర్ లాగా దీన్ని వాడుకోవచ్చు. ఇలా వాల్కి హ్యాంగ్ చేసేసుకొని వీటిపైన కీస్ కానీ లేదంటే హెయిర్ బ్యాండ్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఏమన్నా కానీ మనము హ్యాంగ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న కీస్ అయితే హ్యాంగ్ చేసుకుంటున్నాను. చూడండి, వేస్ట్గా పడేసే బ్రష్లతో ఇంత మంచిగా హోల్డర్ తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. మీకు ఈ ఫస్ట్ టిప్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్ చూసేద్దాం. ఒక బ్రష్ తీసుకొని దీన్ని ఈ విధంగా హీట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఫ్రంట్కి బెండ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని బ్యాక్కి ఇలా బెండ్ చేసేసుకోవాలి హీట్ చేసుకొని. ఇలా బెండ్ చేసుకున్న తర్వాత మనము మిక్సీ జార్లు ఉంటాయి కదండి, పై భాగం అయితే కడగలము, కింద భాగం అయితే ఇలా కడగలేము కదా, జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. ఈ విధంగా మనము చేసుకొని కడుక్కుంటే ఈజీగా జిడ్డంతా పోతుంది. ప్లేస్లో స్క్రబ్బర్తో కడగడం కూడా కష్టంగా ఉంటుంది, ఇలా చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ 3 చూసేద్దాం. ఇలా ఒకటే సైజులో ఉండే 3 బ్రషెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటికి ఉంది కదా ఈ పీచు, ఈ పీచు అంతా కట్ చేసేసుకోవాలి. నీట్గా జాగ్రత్తగా మొత్తం మూడింటిని కూడా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. మీరు వీటికి కావాలంటే పెయింట్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఏ పెయింట్ వేయలేదు, డైరెక్ట్గా అలా చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక రౌండ్ కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఇప్పుడు కార్డ్బోర్డ్కి గ్లూ అప్లై చేసేసుకుంటున్నాను. ఇలా 3 సైడ్స్ గ్లూ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా గ్లూ అప్లై చేసిన తర్వాత మన బ్రషెస్ని అంటించేసేసుకోవాలి. మూడు బ్రష్లు ఒకటే సైజులో తీసుకుంటే చూడడానికి బాగుంటుంది. అందుకనేసి మూడు ఒకటే తీసుకొని ఈ విధంగా 3 సైడ్స్ అంటించేసేసుకుంటున్నాను. అంటించిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే బాగా డ్రై అయిపోతుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా అయిపోతుంది. ఇప్పుడు సిరప్ బాటిల్స్ ఉంటాయి కదండి, అలా సిరప్ బాటిల్స్ తీసుకొని ఈ విధంగా నేను పేపరు ఇంకా టేప్ తోటి డెకరేట్ చేసుకున్నాను. మీకు కావాలంటే వాటర్ బాటిల్స్తో కానీ లేదంటే పేపర్ కప్స్ ఉంటాయి కదండి, వాటితో అయినా కానీ ఇలా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సిరప్ కప్స్ని ఈ విధంగా నేను మూడింటికి స్టిక్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర పేపర్ కప్స్ ఉంటే డైరెక్ట్గా పేపర్ కప్స్నే అంటి చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మూడింటిని అంటి చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు కంప్లీట్గా డ్రై అయిపోతుంది. ఇలా 10 నిమిషాలు కంప్లీట్ డ్రై అయిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా ఫ్లవర్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. ఇది ఒక వేస్ట్ క్లాత్ అనమాట. ఈ విధంగా ఫ్లవర్ చేసుకున్నాను. మీ దగ్గర పేపర్ ఉంటే పేపర్తో అయినా ఫ్లవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రౌండ్ షేప్ కార్డ్బోర్డ్ పైన ఇక్కడ అంటి చేసేసుకోవాలి, కార్డ్బోర్డ్ కనిపించకుండా. అంటి చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఉలన్ తీసుకొని బ్యాక్ సైడ్ అంటి చేసేసుకోవాలి. చూడండి, ఫైనల్లీ దీని లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని వాల్కి హ్యాంగ్ చేసేసుకొని మనకి కావాల్సినది ఏమైనా చేంజ్ వచ్చినప్పుడు లేదంటే పిన్స్ కానీ ఇంట్లో వాడే ఏమైనా ఎమర్జెన్సీ ఐటమ్స్ ఉంటాయి కదండి, అవైనా వేసి పెట్టుకోవచ్చు. మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసి మర్చిపోకుండా ఈ విధంగా చేసుకొని ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ చూసేద్దాం. ఈ విధంగా ఒక చిన్న బ్రష్ తీసుకున్నాను. దీనికి కూడా పైనుండి పీచు తీసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత మన దగ్గర ఓల్డ్ క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్స్లోంచి ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రష్ని ఇందులో పెట్టేసి ఈ విధంగా బ్రష్ కనిపించకుండా ఫోల్డ్ చేసేసుకోవాలి. మీరు ఈ క్లాత్ బదులు డిజైన్ పేపర్ కానీ లేదంటే కలర్ పేపర్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా కవర్ చేసుకోవచ్చు. నీట్గా ఫోల్డ్ చేసుకొని చివర గ్లూ అప్లై చేసుకొని యాంటీ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ఉలన్ తీసుకొని నేను ఈ విధంగా 2 సైడ్స్ అయితే కట్టేసుకుంటున్నాను. ఒకవేళ బర్డ్స్ ఉంటే ఇది బర్డ్స్కి కూడా ఫన్నీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇది బర్డ్స్ కోసం కాదు, ఇలా కిచెన్స్లో కానీ లేదంటే మనము బెడ్రూమ్స్లో కానీ ఇలా హ్యాంగ్ చేసేసుకున్నాం అనుకోండి, వాటిపైన కర్చీఫ్స్ కానీ లేదంటే హెయిర్ బ్యాండ్స్ కానీ, పిల్లలు ఉంటే వాళ్ళ బెల్టులు, ఐడి కార్డులు కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. టిప్ ఎలా అనిపించింది? ఇప్పుడు టిప్ నెంబర్ 5 చూద్దాం. ఇలా ఒక క్యూట్ బ్రష్ తీసుకున్నాను. ఈ బ్రష్కి పై భాగాన ఇలా టెడ్డీ బేర్ వచ్చిందనమాట. ఈ టెడ్డీ బేర్ని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ టెడ్డీ బేర్కి గ్లూ అప్లై చేసేసుకొని ఈ విధంగా పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ మనం పిల్లలు వాడే ఉంటాయి కదండి, వాటికి ఈ విధంగా వెనక భాగాన అంటి చేసేసామనుకోండి, వాళ్ళు రాసుకునేటప్పుడు కానీ దాన్ని చూసుకుంటూ హ్యాపీగా రాసుకుంటారు. చూడడానికి టాయ్ పెన్, టాయ్ పెన్సిల్ లాగా ఉంటుంది. వాళ్ళకి చాలా హ్యాపీగా ఫన్గా ఉంటుంది హోంవర్క్స్ అవి రాసేటప్పుడు. అంతేనండి, నేను చెప్పిన ఈ 5 టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.